అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత సాయాన్ని విడుదల చేసేందుకైనా ఏర్పాట్లు అయితే చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రెడీగా ఉంది డబ్బులు వేయడానికి, కానీ కేంద్ర ప్రభుత్వంతో కలిపి డబ్బులు వేయాలి కాబట్టి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకోలేదన్నమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు కూడా ఒక ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించి సిద్ధంగా ఉంది ఈ డబ్బులను విడుదల చేయడానికి. ఒక ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించి సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఒక మూడు వేల వంద కోట్ల రూపాయలను కేటాయించినా కానీ డబ్బుల విడుదల ఎప్పుడు చేస్తామని చెప్పేసి ప్రకటించలేదు. గతంలో చూసుకుంటే అంటే పిఎం కిసాన్ ఎట్లా వస్తుందంటే సంవత్సరానికి మూడు విడతల్లో నాలుగు నెలలకు ఒక విడత చొప్పున రెండు వేల రూపాయల చొప్పున వేస్తారు, ఆరు వేలు అయితే వస్తుంది సంవత్సరానికి. కానీ ఇక్కడ ప్రతి ఏడాది కూడా జూన్లోనే వేశారు డబ్బులు అనేది పిఎం కిసాన్ డబ్బులు. కానీ ఇక్కడ ఈసారి మాత్రం జూన్లో వేయలేకపోయింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై విడత ఎప్పుడు విడుదల చేస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ తొలి విడత కూడా వస్తుంది. దీనివల్ల లేట్ అయింది కానీ మనకు లేకపోతే కనుక డబ్బులన్నిటివి ఇప్పటికే మనకు జమ అయిపోయేవి. కానీ ఇక్కడ మరొకసారి వాయిదా వేస్తూ ఇప్పుడు ఎట్టకేలకు డేట్ కూడా ఫిక్స్ చేసి మనకు అర్హుల జాబితా కూడా సిద్ధమైపోయింది. ఫైనల్ అర్హుల జాబితా అనేది విడుదలైంది. ఈ ఫైనల్ అర్హుల జాబితాలో ఏ రైతు పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఏడు వేల రూపాయలు రావడం జరుగుతుంది. మిగిలినటువంటి రైతులకి యొక్క డబ్బులు వచ్చే ఛాన్సే ఉండదు. కాబట్టి రైతులు ఏం చేయాలంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాలి. ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అంటే మీ ఫోన్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు, లేదా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. ఏం ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది తెలియజేస్తాను. దాంతోపాటుగా ఎవరికైనా సరే అర్హత ఉండి అనర్హుల జాబితాలోకి వచ్చిన వారికి కూడా గ్రీవెన్స్ పెట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ విషయం మీకు నేను ఆల్రెడీ చెప్పాను. పదో తారీఖు వరకు అంటే ఈ రోజు వరకు మాత్రమే సమయం ఉందని చెప్పింది. కానీ మళ్ళీ కూడా ఈ సమయాన్ని పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మొత్తానికి అర్హుల జాబితాలో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, మరి అర్హుల జాబితాలో పేరు రానటువంటి వారు ఎలా మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకోవాలి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి. దాంతోపాటుగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత డబ్బులను ఏ తేదీన విడుదల చేస్తున్నారనే పూర్తి సమాచారాన్ని మీకు నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పైన కేంద్ర ప్రభుత్వం మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది, మీకు ఎదురుగా కనిపిస్తుంది, వీడియో కిందనే ఉంది. దయచేసి వీడియోను ఈ గుర్తుపైన నొక్కండి, వెంటనే లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట నొక్కడం మర్చిపోవద్దు. మరి వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా రైతులకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇరవై వేల రూపాయల్లో తొలి విడత ఏడు వేల రూపాయలను ఈ జూన్ నెలలోనే విడుదల చేస్తామని చెప్పినా కానీ కొన్ని సాంకేతిక కారణాలు, అలాగే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై విడత డేటు ప్రకటించకపోవడం, వీటన్నిటి వల్ల ఏంటంటే అన్నదాత సుఖీభవ కూడా వాయిదా పడుతూ వస్తుంది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారేమో ఆయన ఎప్పుడో ఆ బడ్జెట్లో బడ్జెట్లోనే మనకు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించి రైతులకు ఇవ్వడానికి ఎప్పటి నుంచో ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ అన్నదాత సుఖీభవ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పీఎం కిసాన్తో లింక్ చేశారు. మరి పీఎం కిసాన్ ఎప్పుడైతే వస్తుందో అన్నదాత సుఖీభవ అప్పుడే రిలీజ్ కావాలి. మరి ఇక్కడ ఏమైందంటే ప్రతి సంవత్సరము కూడా ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సాయాన్ని జూన్లోనే ఇచ్చేవారు ప్రతి సంవత్సరం. మరి ఈసారి జూన్లో ఇవ్వలేదు. మరి జూన్లో ఇవ్వకపోవడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. మరి ఈ జూన్లో ఇవ్వకపోగా ఈ జూలై నెలలో ఇస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. కానీ మన ఛానల్కి వచ్చినటువంటి సమాచారం ప్రకారం మనకు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చెప్పినటువంటి దాని ప్రకారం ఇక్కడ ఈ నెల పద్దెనిమిదో తారీఖున ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన ఉంది. ఈ బీహార్ పర్యటనలో భాగంగా అక్కడ ఆయన ఈ యొక్క నిధులు అనేది విడుదల చేస్తారు ఈ నెల పద్దెనిమిదో తారీఖున అని చెప్పేసి మనకు అనౌన్స్మెంట్ అయితే రావడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ నెల పద్దెనిమిదిన పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ అన్నదాత సుఖీభవ కూడా అదే రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా రైతుల ఖాతాల్లోకి ఐదు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తరపున విడుదల చేస్తారు. మరి కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి వేయడానికి డేట్ అనేది ఫిక్స్ అయిపోయింది. ఇక్కడికి అంతా బాగానే ఉంది. ఈ నెల పద్దెనిమిదో తారీఖున ప్రధాని మోదీ గారు బీహార్ పర్యటనలో భాగంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ అంటే ఆయన పీఎం కిసాన్ ఇరవై విడత ఇస్తారు. తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు అదే రోజున అన్నదాత సుఖీభవను కూడా విడుదల చేస్తారు. ఇక్కడ మీకు క్లారిటీ వచ్చిందనుకుంటాను.
ఫైనల్ డేటుకు సంబంధించి. మరి ఇక్కడ జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. గతంలో ప్రభుత్వం ఏం చెప్పింది, నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మందిని మేము ప్రాథమికంగా అర్హులుగా అంచనా వేశాము, చాలామంది రైతులు అనర్హుల జాబితాలో వచ్చారు. మరి ఈ నలభై ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల మందికి ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలను జమ చేస్తాం. ఎవరైతే అనర్హుల జాబితాలో పేర్లు వచ్చాయో ఆ రైతులు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీకు అర్హత ఉండి డబ్బులు రాకుండా ఉంటే కనుక మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తీసుకెళ్ళి మీరు మళ్ళీ కూడా నమోదు చేయించుకోవడానికి అవకాశం ఇచ్చామని చెప్పి వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు అయితే తెలిపారు. మరి ఈ రోజు వరకు మాత్రమే సమయం ఉందని చెప్పేసి గతంలో మనకు చెప్పారు. మరి ఈరోజు సాయంత్రంలోగా ప్రతి రైతు కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చేయించుకోవాలి, ఇవన్నీ కూడా అంటే గ్రీవెన్స్ పెట్టుకోవాలి, అర్జీ పెట్టాలని చెప్పేసి చెప్పడం జరిగింది, అప్లై చేసుకోమని. కానీ మళ్ళీ కూడా లబ్ధిదారు రైతులు ఎక్కువ మంది ఉండడంతో, అంటే అర్హత ఉండి అనర్హుల జాబితాలోకి వచ్చినటువంటి రైతులు ఎక్కువ మంది ఉండడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ గడువును పదమూడో తారీఖు వరకు కూడా పొడిగించింది. అంటే మీకు నిజంగా అర్హత ఉండి చిన్న సన్నకారు రైతులై ఉండి వెబ్ల్యాండ్లో డేటా ప్రాబ్లం వల్ల లేకపోతే మరే ఇతర సాంకేతిక కారణాల వల్ల, గతంలో భూ సర్వే జరిగింది కదా దానివల్ల, ఇట్లా ఏదైనా చిన్న చిన్న కారణాల వల్ల మీరు అర్హుల జాబితాలో రాకుండా ఉంటే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి నేను చెప్పినటువంటి జిరాక్సులు తీసుకుని వెళ్ళి అక్కడ మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకుంటే ప్రభుత్వం మళ్ళీ కూడా మిమ్మల్ని అర్హుల జాబితాలోకి అయితే తీసుకొస్తుంది. మరి ఈ విషయాన్ని ఏ రైతన్నా కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో కలిపి అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సాయం మీరు ఎవరు కూడా పొందకుండా ఉండకూడదు. రైతులకు ఎంత చేసినా తక్కువే. మరి ప్రభుత్వం ఈ యొక్క పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలను అందిస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నేను చెప్పినట్లుగా ముందుగా మీరు అర్హుల జాబితాలో పేరు చెక్ చేసుకోండి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. మీ ఫోన్లో కింద లింక్ ఇస్తాను, ఆ లింక్ పైన క్లిక్ చేస్తే డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్తారు. అక్కడ మీ యొక్క చెక్ స్టేటస్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే పక్కన క్యాప్చా ఉంటుంది, అది కూడా ఎంటర్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేటివి వస్తాయి. ఒకవేళ మీకు వెబ్ల్యాండ్లో కనుక మీ డీటెయిల్స్ కనుక లేకపోతే మనకు డేటా not found అనో లేకపోతే మరే ఇతర కారణాలు అయితే వస్తాయి. మరి వాటిని చూసుకుని మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి పదమూడో తారీఖు వరకు కూడా సమయం ఉంది కాబట్టి మీరు మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో మళ్ళీ కూడా మిమ్మల్ని చేరుస్తుంది. మీకు తప్పకుండా డబ్బులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అయితే పొందండి. ముందుగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి, మరి తర్వాత గ్రీవెన్స్ కూడా పెట్టుకోండి లేనివారు.
ఇట్లా ప్రభుత్వం చాలా క్లారిటీగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇక్కడ భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులకు, అంటే భూములు వేరొకరి భూములను సాగు చేస్తున్నటువంటి కౌలు రైతులు కానీ, అటవీ భూములు సాగు చేసేటువంటి వారు, పోడు భూములు, అసైన్డ్ భూములు, డీ పట్టా కలిగినటువంటి వారు, ఇనాం భూములు కలిగినటువంటి వారికి కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అందిస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కాబట్టి వారు కూడా ఒకసారి ఎంఆర్ఓ కార్యాలయంలో కానీ రైతు సేవా కేంద్రాల్లో కానీ సంప్రదించి దానికి కావాల్సినటువంటి జిరాక్సులను మీరు అందిస్తే వాళ్ళు ఈ పోర్టల్లో నమోదు చేస్తారు. దాని తర్వాత మీకు యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు, సమయం చాలా తక్కువగా ఉంది, మరొక వారం రోజులు మాత్రమే ఉంది. పద్దెనిమిదో తారీఖున తప్పనిసరిగా మోదీ గారు పిఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు అదే రోజున ఐదు వేల రూపాయల అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేస్తారు. మీకు తప్పకుండా డబ్బులు రావడం జరుగుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుగా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని తర్వాత ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. తప్పకుండా మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.